నమస్తే, JANABHERI NEWS కి స్వాగతం. నా పేరు శామ్. ఈ రోజు వార్తల్లోని వివరాలు. తిరుమల శ్రీవారిని సింగర్ విజయ్ ప్రకాష్ దర్శించుకున్నారు.
తిరుమల శ్రీవారిని గురువారం సింగర్ విజయ్ ప్రకాష్ దర్శించుకున్నారు. ఆలయ అధికారులు ప్రత్యేక దర్శన ఏర్పాట్లు చేశారు. ఆలయ రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు తీర్థ ప్రసాదాలు అలాగే స్వామివారి పట్టు వస్త్రంతో ఆయనను సత్కరించారు. ఆలయం వెలుపల ఆయన మీడియాతో మాట్లాడారు.
ప్రతి ఆ, ఏడాది మన అనంత్ గారు ఎక్స్ బోర్డ్ మెంబర్, ఆయన దయ వల్ల మనకు స్వామి దర్శనం ఇలా జరుగుతూ ఉంటుంది. ఆ, నా భార్య నేను, నా మహతి నేను, మనం పెళ్లి కూడా ఇక్కడే అయింది ఆ, దాదాపు ట్వంటీ త్రీ ఇయర్స్ ముందు. ప్రతి ఏడాది స్వామి దర్శనం ఎలాగో మనకు ఆ, స్వామి దయ వల్ల జరుగుతుంది. ఆ, అందరికీ మంచిది. కానీ ఆ వెంకటేశ్వర స్వామి కృప అందరి మీద ఉండి సర్వే జన సుఖినో భవంతు.
సో పాటలు ఏమి ఉన్నాయి sir?
Please like, share, subscribe JANABHERI NEWS.